హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో గుత్తి వంకాయ కూర చేస్తున్నా. అది ఎలా చేయాలి, దాని ప్రాసెస్ ఏంది అన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తా. ఇక్కడ మనం చేసే కూర మనం ఇంట్లో చేసుకునే విధంగా మన కిచెన్లో దొరికే వాటితో చాలా చక్కగా చాలా సులువైన పద్ధతిలో మీకు చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే నేను చేసిన రెసిపీ ఏంటి అనేది అర్థమవుతుంది మీకు. మీరు కొద్దిగా చూసేసి అన్న అది ఎలా వేసావు ఇది ఇలా వేసావు అంటే అలా కాదు, కంప్లీట్ చూడండి వీడియో, అప్పుడు మీరు ఇంట్లో ఎంత సులువుగా చేసుకోవాలో మీకు అర్థమవుతుంది. ఓకేనండి, రెండు వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మనము గుత్తి వంకాయ కూర చేస్తున్నామండి. దానికి మనం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అందుకు ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు వేస్తున్నా, కొద్దిగా పట్టా కూడా వేస్తున్నానండి. ఇందులో లవంగాలు వేయట్లేదు. లవంగాలు వేస్తే ఏమవుతుందంటే ఆ లవంగాలు ఫ్లేవర్ వల్ల గొంతు మంట రావటం, కడుపులో కూడా మంట వస్తుందండి. ఇంకోటి ఏంటంటే మనం వేసి ఈ చింతపండు ఫ్లేవర్ని అది చంపేస్తుంది అన్నమాట. అందుకు కాబట్టి ఈ గుత్తి వంకాయ కూరలో ఓన్లీ పట్టా మాత్రమే ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఈ రెండింటిని కొద్దిగా దూరగా వేపుకుందాం. ఇప్పుడు ఒక యాభై గ్రాముల పల్లీలు కూడా ఇందులోనే వేసేద్దాం. ఈ పల్లీలు బాగా వేగాలండి. పల్లీలు వేగలేదనుకో మన కర్రీ కరెక్ట్గా రాదు. ఎందుకంటే ఆ పచ్చి వాసన అనేది ఆ నురుగు అలాగే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అదొక రకమైన ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. అందుకు కాబట్టి పల్లీలు కంపల్సరీ బాగా వేపుకోవాలి. ఒక పల్లీలు ధనియాలు బాగా వేగాయండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు కూడా వేసాను. వీటితో పాటు ఒక ఇరవై ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసానండి. ఇప్పుడు అన్నీ వేపుకున్నాం కదండి. ఒక్క నిమిషం ఉంచేసి వీటిని తీసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు అరకిలో వంకాయలు తీసుకున్నామండి. వాటిని మనము ఈ ఇందాక వేసుకున్న మసాలా పొడిని ఇందులో తురుముకుందాం. ఇలాగ సమానంగా ఇలాగ నాలుగు ముక్కలు ఇలాగ కట్ చేసుకుందాం.
మరీ లావు వంకాయలు కాకుండా ఇలాగ చిన్న సైజు వంకాయలు అయితే మనకు చక్కగా ఉడుకుతుంది. మసాలా కూడా చక్కగా వంకాయలో పడుతుంది కాబట్టి మన కూర కూడా మంచి రుచి వస్తుందన్నమాట. అందుకే నేను మార్కెట్లో వేరి ఇలా చిన్న సైజు వంకాయల్ని తెచ్చాను. ఇలా మీరు ఇలా కట్ చేసి మసాలా పెట్టేటప్పుడు ఇందులో పుచ్చు ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని మసాలా పెట్టుకోండి. ఇలాగా మసాలా పొడిని చక్కగా దీంట్లో పెట్టేసుకోవాలి. చూశారు కదా, ఇలాగ ఒకసారి అలా ప్రెస్ చేస్తే ఆ పొడి అనేది కింద పడకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ వేడైందండి.
మన వంకాయ కర్రీకి పోపు పెట్టుకుందాం. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినపప్పు, చిటికెడు ఆవాలు, కొద్దిగా జీరా, నాలుగు ఎండుమిర్చి ముక్కలు, రెండు రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు ఈ పోపులో కొద్దిగా ఇంగువ వేసుకుందాం. పోపు వేగిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకుందాం. వీటిని దోరగా వచ్చే వరకు ఒక నిమిషం పాటు వేపుకుందాం. ఉల్లిపాయలు ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేలాగా ఇలాగ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు టమాటాని చిన్న సైజు ముక్కలుగా ఇలా కట్ చేసి వేసేసుకుందాం. ఈ టమాటా ముక్కల్ని మెత్తబడేంత వరకు ఒక రెండు నిమిషాలు బాగా ఉడికించుకుందాం. టమాటాలు మెత్తబడ్డాయి కదండి, ఓ చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. మనం మిక్సీ పట్టేటప్పుడు అందులో సాల్ట్ వేసుకున్నాం కదా, ఈ టమాటాలకి ఇక్కడ ఉన్న వాటికి సరిపడినంత సాల్ట్ వేస్తున్నా. ఇప్పుడు మనం మసాలా పెట్టుకున్న ఈ వంకాయల్ని ఇందులో పెట్టేసుకుందాం.
ఈ మిగిలిన మసాలా పొడిలో కొద్దిగా వాటర్ మిక్స్ చేసి బాగా కలిపేసి ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఈ కింద నుంచి ఇలాగా కలిపేసి మన వంకాయలన్నీ ఇలా మునిగేలాగా ఇలా పెట్టేసుకొని స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుందాం మూత పెట్టేసి. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒక చిన్న సైజు నిమ్మకాయలో సగం చింతపండు గుజ్జు తీసి ఇలాగ పోసేద్దాం. చూసారా, చిటికెడు అంటే చిటికెడు మెంతి పొడి కూడా వేసేద్దాం. ఇది చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైందంటే మాత్రం తినటానికి కూడా పనికిరాదు మన వంకాయ కర్రీ. ఈ వంకాయలు చిదిమిపోకుండా మెల్లిగా కలుపుకోవాలి ఇలాగా. చూసారు కదా, ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఇలాగ పులుసు పోసాం కదా, ఓ రెండు నిమిషాలు ఉడికిద్దాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఇప్పుడు మన కూర పర్ఫెక్ట్గా ఉడికిందండి. మనకు కర్రీ రెడీ అయింది అనటానికి ఇదిగోండి చూశారు కదా, ఇది ఇలాగా ఆయిల్ అంతా మనం వేసిన మసాలాలు అంటే మనం వేసిన నువ్వుల్లో, మనం వేసిన వేరుశనగ పప్పులో ఆయిల్ అంతా ఇలా బయటకు వచ్చేసిందండి. ఇలా వస్తేనే మనకు మనం వేసిన మసాలాలు కానీ మన కర్రీ కానీ బాగా పర్ఫెక్ట్గా వచ్చినట్టు లెక్క. కూరలు ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టి వండకూడదండి. లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికిస్తే ఆ మసాలాల ఫ్లేవర్ అంతా బాగా పట్టేసి మంచి రుచి వస్తుంది. ఇలాగా ఆయిల్ బయటికి వదిలేసిందంటే మన కర్రీ రెడీ అయిపోయిందని లెక్క. నేను వేసింది మూడు టేబుల్ స్పూన్లే. కొందరు మన సబ్స్క్రైబర్లు అడుగుతున్నారు, అన్న మీరు ఆయిల్ కొద్దిగా ఎక్కువ వాడుతున్నారు కర్రీలోనే. కాదయ్యా, ఇదిగో ఇలాగ వస్తుంది. మీరు కావాలంటే సిమ్లో పెట్టి రెండు టేబుల్ స్పూన్లు వేసి చూడండి, మీకే అర్థమవుతుంది నేను చెప్పింది కరెక్టా కాదా అన్నది. మనకి ఇలా రావాలన్నమాట. అలా తేట పైకి వస్తేనే మన కర్రీ రెడీ అయినట్టు లెక్క. అప్పుడే ఈ మసాలాలన్నీ బాగా పట్టేసి ఆ మొత్తం వచ్చి మన కూర మంచి రుచి వస్తుందన్నమాట. చూశారు కదా, మన వంకాయ కూడా చిదిరిపోకుండా పర్ఫెక్ట్గా ఉడికింది. ఇదన్నమాట. ఏంటి ఇలాగా వంకాయ చిదిరిపోకూడదు, ఇలాగ కరెక్ట్గా ఉండాలి. మనం అదే హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి వంకాయ చిదిరిపోతుంది.
మీరు కూడా గుత్తి వంకాయ కర్రీని నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి చూడండి. అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.